हम ಹಾಯ್ ನಾನು ವಿಡಿಯೋ ಮಾಡ್ತಾಯ್ನ ವೋಟ ಹದಾನ ತಿಚಾಕ ಹಾಲು ಕರಾಯ್ ಹೌದು ಟೀ ಮಾಡ್ನ ಜವಾಸ್ತಿರ ಓ ಚಳುವ घाल ಸರ್ ಚಳುವ ದಣು ಇನ್ನು ಇನ್ನು ತಿರು ಸರ್ ಮಾದ ತಿರು ఏవాడు కదా నువ్వు పెట్టినావంటే డబ్బులు కూడా ఇచ్చేస్తాం నీ డబ్బులు నాకు జండ పట్టుకున్నావు నీ నీకు ఖచ్చితంగా ఓటేసినా నేను అని అంటే నీ డబ్బులు వద్దు జండ పట్టుకున్నావు కదా అని వావ్ రేపు డబ్బులు తీసుకుంటారా తీసుకుంటాను తీసుకోని ఏమైతుంది కొట్టు కొట్టు సార్ మళ్ళీ పోతే దొరకదు ఉన్నా సార్ సోమదండా ఇక్కడ డబ్బులు అడుగుతారు రిటర్న్ అడుగుతారనే వచ్చింది చూస్తాను అండి పోలీసులు కూడా వచ్చారు